కాంగ్రెస్ పార్టీని మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చారు షర్మిల ఆంధ్రప్రదేశ్లో పీసీసీ చీఫ్ అయి. అయితే ఇప్పుడు అధికారంలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు మొదలుపెట్టారు. దీనికి చాలా పెద్ద స్కెచ్ వేయాలి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కనీసం ఉనికి కూడా చాటుకోలేని పరిస్థితి, డిపాజిట్లు కూడా దక్కించుకోలేని పరిస్థితి. కానీ ఇప్పుడు డిపాజిట్లు దక్కించుకోవాలి, అధికారంలోకి రావాలి అంటే ఇమీడియట్గా అయ్యే పని కాదు. అలాగని చెప్పి కాంగ్రెస్ పార్టీ రేపొద్దున్న టీడీపీతో కలుస్తుందంటే బీజేపీతో భాగస్వామ్యంగా ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీ టీడీపీతో కలవడం అనేది జరగదు, ఆ కూటమిలో చేరడం అనేది జరగదు. అలాగని భారతీయ జనతా పార్టీ బయటకు వెళ్ళిపోతుందా లేదంటే చెప్పలేం. అది ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిది ముందు చోటు చేసుకునే పరిణామాల మీద ఆధారపడి ఉంటుంది. అదే గనక జరిగితే మళ్ళీ కూటమిగా ఏర్పడి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి షర్మిలకి ఏమన్నా పదవులు వస్తాయా లేదని తర్వాత సంగతి. లేదు, ఇండివిజువల్గా కాంగ్రెస్ పార్టీ ఎదగాలి అంటే అది షర్మిలతో సాధ్యమవుతుందా లేదంటే ఆమె చాలా పెద్ద పెద్ద వ్యూహాలు వేయాలి, పెద్ద పెద్ద స్కెచ్లు వేయాలి. ఇటు ఒక్క అన్ననే కాదు, అటు మూడు పార్టీలు కలిసి ఉన్న కూటమిని కూడా ఢీకొట్టే ప్రయత్నం చేయాలి. ఇందుకు షర్మిల అంత సాహసం చేస్తారా? షర్మిలలో అంత స్ట్రెంత్ ఉందా? ఆమె వెనక అంత బలం ఉందా? కాంగ్రెస్ పార్టీ ఎంత సపోర్ట్ చేసినా అది సాధ్యమవుతుందా లేదా అంటే షర్మిలతో కలిసి కేవీపీ రామచంద్రరావు గారు ఇద్దరు కలిసి వేస్తున్న స్కెచ్లో భాగంగా కొంతవరకు అయితే సక్సెస్ అవుతారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి. అది కూడా వైసీపీని మాత్రమే దెబ్బకొట్టి అనేది, అంటే వైసీపీని సమాధి చేసి ఆ సమాధి మీద పునాదులు కట్టి కాంగ్రెస్ పార్టీ ఎదగాలి అనుకుంటే ఈ ఐదేళ్లలో సాధ్యమవుతుందా లేదా? ఇందుకు వాళ్ళు వేస్తున్న స్కెచ్ వైసీపీలో ఉన్న సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ, ఒకప్పుడు వాళ్ళందరూ వైసీపీలకి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నాయకులే కాబట్టి మళ్ళీ వాళ్ళని వెనక్కి తీసుకొని కాంగ్రెస్కి పూర్వవైభవం తీసుకురావడానికి షర్మిల కూడా శతవిధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఆమె వ్యక్తిగత కక్ష కూడా దానివల్ల తీరుతుంది. అదే నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఆమె పాతుకుపోవాలి రాజకీయంగా, అన్న మీద ఆయన ఆమె పై చేయి సాధించాలనే కోరిక ఏదైతే ఉందో దాన్ని కూడా తీర్చుకునే ప్రయత్నం ఆమె స్టార్ట్ చేశారు. ఇందుకు పెద్ద స్కెచ్ వేసినట్టు కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి రాజకీయం ముందు షర్మిల రాజకీయం నెగ్గుతుందా లేదా, నెగ్గుకు రాగలదా లేదా కాంగ్రెస్ పార్టీ అండతో అనేది వేచి చూడాలి.